అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి అమల్లోకి దేశవ్యాప్తంగా కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. పెన్షన్, గ్యాస్ దగ్గర నుంచి యూపీఐ, బ్యాంక్ పేమెంట్స్ వరకు అన్నీ కూడా మారబోతున్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రతి నెల 1వ తేదీ నుంచి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవుతాయండి. సో ఇందులో భాగంగా అక్టోబర్ 1న రేపటి నుంచి గ్యాస్ సిలిండర్ నుంచి బ్యాంకింగ్, ట్రైన్ టికెట్ల బుకింగ్ వరకు అమల్లోకి అయితే కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి నెల కొన్ని ముఖ్యమైన రూల్స్ మారుతూ ఉంటాయి. ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ధరలు అయితే తప్పకుండా మారుతాయి. అయితే అక్టోబర్ 1 నుంచి ఆన్లైన్ గేమింగ్, రైలు టికెట్లు, వడ్డీ రేట్లు, యూపీఐ, పెన్షన్ ప్లాన్లలో మార్పులు చేయడం జరిగింది. ఆన్లైన్ గేమింగ్ సంబంధించి ప్లాట్ఫామ్లో మోసపోకుండా ఉండేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ 1 నుంచి ఆన్లైన్ గేమింగ్ బిల్లు అమల్లోకి రాబోతుంది. దీనివల్ల ఆన్లైన్లో డబ్బులు పెట్టి ఆడే గేమ్స్ అన్నీ బ్యాన్ అయితే అవుతాయి. సో రైలు టికెట్ బుకింగ్, ఎప్పటికప్పుడు రైల్వే టికెట్ బుకింగ్లో మార్పులు వస్తుంటాయి. అక్టోబర్ 1 నుంచి రైలు టికెట్ బుకింగ్ వాపస్ రూల్స్లో కొన్ని మార్పులు చేశారు. ఆధార్ వెరిఫికేషన్ ఉన్నవారు మాత్రమే ఫస్ట్ రిజర్వేషన్ చేసుకోవాలన్న రూల్స్ని తీసుకొచ్చి రావడం జరిగింది. అంటే బుకింగ్ ప్రక్రియ స్టార్ట్ అయిన ఫస్ట్ 15 నిమిషాల్లోనే తప్పకుండా బుక్ చేసుకోవాలి అంటే ఆధార్ వెరిఫికేషన్ పూర్తయి ఉండాలి. ఇంకా బ్యాంకింగ్ రంగం, వడ్డీ రేట్లు, రుణాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, పొదుపు పథకాల్లో మార్పులు కూడా మారనున్నాయి. పెట్టుబడిదారులు తప్పకుండా మార్పులను తెలుసుకుని పెట్టాల్సి ఉంటుంది. సో ఇక యూపీఐ చెల్లింపులు, యూపీఐ పేమెంట్స్ అక్టోబర్ 1 నుంచి peer to peer transaction ban చేయనున్నారు. అంటే యూపీఐ ఐడి ద్వారా ఒకరి నుంచి మరొకరికి పేమెంట్ చేయడానికి కుదరదు. వినియోగదారుల సేఫ్టీ కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. స్కాన్ లేదా నెంబర్ ద్వారా మాత్రమే ఇకపై పేమెంట్ అయితే చేసుకోవచ్చు. గ్యాస్ ధరలు ప్రతి నెల 1వ తారీఖున ఎల్పిజి సిలిండర్ల ధరలు మారుతున్నాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి. నేషనల్ పెన్షన్ సిస్టమ్కి సంబంధించి చందాదారులు ఈక్విటీలో 100% వరకు ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. వీరితో పాటు ప్రభుత్వేతర చందాదారులు కూడా తమ పెన్షన్ మొత్తాన్ని ఈక్విటీ మార్కెట్స్లో పెట్టుబడి పెట్టవచ్చు.